Subscribe to our channel and press the bell icon for the latest updates.
Tollywood senior star hero megastar Chiranjeevi ఈ మధ్య వరుసగా రొటీన్ సినిమాలు చేస్తున్నారు. ఆయన ఇమేజ్కి తగిన సినిమాలు చేయట్లేదని చాలా దారుణంగా ట్రోల్ చేస్తున్నారు నెటిజన్స్. గాడ్ ఫాదర్, భోలా శంకర్ ఇలా వరుస ఫ్లాప్లు మెగాస్టార్ చిరంజీవిని కూడా ఆలోచనలో పడేశాయి. అందుకే యంగ్ టైగర్ వశిష్ఠతో Vishwambhara సినిమా చేస్తున్నారు. బింబిసార సినిమాతో సత్తా చాటిన వశిష్ఠ తన నెక్స్ట్ సినిమానే చిరుతో ప్లాన్ చేయడం ఫ్యాన్స్ నిజంగా సర్ప్రైజ్ చేస్తుంది. మెగా ఫ్యాన్స్ ఎన్ని అంచనాలు పెట్టుకున్నా కూడా దానికి మించి సినిమా ఉంటుందని మేకర్స్ చెబుతున్నారు. Vishwambhara సినిమా కాన్సెప్ట్ ఏంటి, అసలు ఫస్ట్ గ్లిమ్స్లో ఏం చూపించారు అన్న దాని మీద సోషల్ మీడియాలో ఒక రేంజ్లో చర్చలు జరుగుతుండగా, లేటెస్ట్గా ఈ సినిమాను కూడా మేకర్స్ రెండు భాగాలుగా తెరకెక్కించే ప్లాన్లో ఉన్నట్లు సమాచారం తెలుస్తుంది. భారీ బడ్జెట్తో తెరకెక్కే స్టార్ సినిమాలన్నీ కూడా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అయ్యే సినిమాలే. పైగా అవన్నీ రెండు భాగాలుగా ప్లానింగ్ చేయడం కూడా ఇప్పుడు కామన్ అయ్యింది. ఇలా బాహుబలి నుంచి ఈ ఆనవాయితీ కొనసాగుతుంది. బాహుబలి 1, 2 సినిమాలు వర్కౌట్ అవ్వగా కేజీఎఫ్ సినిమా కూడా అదే ఫాలో అయ్యింది. పుష్ప సినిమా కూడా ఇప్పుడు అదే సెంటిమెంట్తో వస్తుంది. అలాగే సలార్ సినిమా కూడా రెండు భాగాలుగా వస్తుంది. దేవర్ సినిమాని కూడా రెండు పార్టులుగా రిలీజ్ చేస్తున్నారు. ఇదే ఫార్ములాతో చిరంజీవి Vishwambhara సినిమా కూడా రెండు పార్టులుగా చెప్పబోతున్నారు. అయితే ఈ విషయాన్ని మాత్రం మేకర్స్ చాలా సీక్రెట్ గా ఉంచాలని భావిస్తున్నారట. Vishwambhara కథ చాలా బాగా రావడంతో సినిమాను అనుకున్న బడ్జెట్లో రెండు భాగాలుగా పూర్తి చేయాలని ప్లాన్ చేస్తున్నారట. ఇక మన Megastar Chiranjeevi కూడా అందుకు ఓకే చెప్పడంతో మేకర్స్ అదే ప్లాన్ పై వర్కౌట్ చేస్తున్నారట. Vishwambhara సినిమా మొత్తంని పూర్తి చేసి దాన్ని రెండు భాగాలుగా రిలీజ్ చేసే ఆలోచనలో మేకర్స్ ఉన్నారట. అదే జరిగితే చిరంజీవి చేస్తున్న రెండో పాన్ ఇండియా మూవీ ఇది. సైరా లాంటి పాన్ ఇండియా ప్రయోగంతో ఫ్లాప్ ఎదుర్కొన్న చిరంజీవి ఈసారి Vishwambhara సినిమాతో పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ ఖాయమనేలా తాజా గ్లిమ్స్ నిరూపించింది. ఇక ఈ సినిమాను యూవీ క్రియేషన్స్ బ్యానర్లో భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో అనుష్క, Trisha లాంటి అందాల భామలు నటిస్తున్నారు. సినిమా టైటిల్ గ్లిమ్స్ అదిరిపోగా సినిమా కూడా అదే రేంజ్లో ఉంటుందని అభిమానులు ఆశిస్తున్నారు. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.